హాయ్ అండి, ఈరోజైతే మా తమ్ముడికి మళ్ళీ క్యారేజీ ఇవ్వడానికి అయితే వెళ్తున్నాను. తమ్ముడు అయితే తెల్లవారుజామున ఐదు గంటలకైతే పనికి వెళ్ళిపోతాడండి. నేనైతే పది గంటలకి క్యారేజీ ఇచ్చుకుని వెళ్తున్నాను. అయితే తమ్ముడు పని చేసే చోటు మీకు చూపిస్తాను. మొన్న అయితే జూమ్ చేసి చూపించాను, కానీ ఇప్పుడైతే దగ్గరికి వెళ్ళి చూపిస్తాను, చూసేయండి.
చాలు.
లాగి టిప్పులు లాగి.
బాబు
తీసాను.
ఎలా
ఒక క్షణం ఆగు.
పచ్చిమిరపకాయలు తినేసి వీళ్ళు ఉన్నారు నాకు. ఇక్కడ ఉన్నాయి చట్నీ.
కూర్చో ఇంకా.
రా అక్కడ కెమెరా చూడక్కర్లేదా?
ఇవి ఏం పూలో మీకు తెలుసండి, ముళ్ళ గోరింతకు పువ్వులు అంటారు. ఈ డిసెంబర్ నెలలోనే పూస్తాయి ఈ పువ్వులు. చూడండి, చూడడానికి కాదు మన తలలో కూడా పెట్టుకోవచ్చు, చాలా అందంగా ఉంటాయి.
ఉన్నాను.
అయితే క్యారేజీ ఇచ్చి వచ్చేటప్పుడు అయితే మేము కోసుకుంటాము.
వెళ్ళు అడే మనకి వెళ్ళు ఎదరికి వెళ్ళు.
వీడియో తీసి నుంచోట్లే పోనీ వచ్చేస్తుంది వెనకాల ఊపుకోండి. తెల్ల ఊపితే ఊపితే
ఈ తోట మేము కొట్టలేదా నాకు ఆడ చెప్పగా.
ఇక్కడేనండి తమ్ముడు వాళ్ళు పనిచేసేది. ఆ తోటలో తడి పెడుతున్నారు. ఇదంతా చెరువు, కిట్టా చెరువు అంటారు దీన్ని. ఎలగ చెట్టు చూడండి ఎన్ని కాయలు ఉన్నాయో.
కోపమే ఉందిరా అరే బాబా.
ఏ మీకు కనిపించేది చింత చెట్టు అండి. కాయలు అయితే చాలా తక్కువగా ఉన్నాయి.
చింత చెట్టు కాడికి వెళ్తున్నా.
క్యారేజీ ఇచ్చి వెనక్కి వచ్చేసామండి.
లేదమ్మా.
వెనక్కి వచ్చేస్తే దారిలో ఉన్న ముళ్ళ గోరింతకు పూలు అయితే కోసుకుంటున్నాను. ఈ ముళ్ళ గోరింతకు పువ్వులు అలాగే నేను కట్టుకున్న శారీ సేమ్ కలర్ కదండి, చూడండి. ఈ పువ్వులు విలేజ్లో చాలా ఇష్టంగా తలలో పెట్టుకుంటారు. కానీ ఇప్పుడైతే పల్లెటూరులో పొలాల గట్ల మీదే కానీ ఊర్లో అయితే ఉండట్లేదండి. ఇలా పొలం వచ్చినప్పుడు మాత్రం ఒక పిన్నిసిడి పువ్వులైనా కోసుకుని తలలో పెట్టుకుంటారు. చూడండి, సేమ్ కలర్ కదా. ఇంటికైతే వెళ్ళిపోతున్నామండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. రేపు మరొక మంచి వీడియోతో మీ ముందుకు వస్తాను. Thank you.